Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్ అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఎస్ జంతికల వడియాలు, మురుకుల వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
జంతికల వడియాల కోసం ఇక్కడ నేనైతే ఒక కప్పు వరకు అయితే బియ్యం పిండిని తీసుకున్నాను. మనం ఏది యూజ్ చేస్తే మళ్ళీ సేమ్ అదే కప్పుతో మూడు కప్పుల వరకు సేమ్ బౌల్తో మళ్ళీ మూడు కప్పుల వరకు మనం వాటర్ తీసుకోవాలి. ఒక కప్పు రైస్ ఫ్లోర్ బియ్యం పిండి ఒక కప్పు, మూడు కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇది పర్ఫెక్ట్ కొలత అన్నమాట మురుకుల వడియాలకైతే. సో మురుకుల వడియాలకైతే ఇది ప్రాసెస్. ఒక కప్పు బియ్యం పిండికి మూడు కప్పుల వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక బౌల్లోకి మూడు కప్పుల వరకు వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకొని వాటిని అయితే వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు రా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది మనం సాల్ట్ అనేది టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ సాల్ట్ ఎక్కువైతే మనం వడియాలు తినలేం కాబట్టి. సో ఇలా టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. One one and half tablespoon వరకు అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు వన్ కప్ వరకు. సో మెజర్మెంట్ ప్రకారం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇదైతే సరిపోతుంది. One and half tablespoon అయితే సాల్ట్ సరిపోతుంది. రా సాల్ట్ యూజ్ చేశాను కాబట్టి. మీరు కావాలి అనుకుంటే నార్మల్ సాల్ట్ you కూడా యూజ్ చేయొచ్చు, బట్ చూసుకొని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని హైలో పెట్టుకొని వాటర్ కాస్త మరిగితే చాలు, బాగా మరిగించుకోవాల్సిన అవసరం అయితే లేదు ఈ మురుకుల వడియాలకి అయితే. చూడండి ఇక్కడైతే వాటర్ కొంచెం లైట్గా మరగడం స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం వన్ టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి ఇందులోకి. మనకి బాగా మరిగించుకోవాల్సిన అవసరం లేదని చెప్పాను కదా, సో అందుకే నార్మల్గా మరిగేటప్పుడు వాము, ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు. మీరు కావాలనుకుంటే నువ్వులను ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, one to two tablespoon అంతే. సో ఇవి వేసుకొని కాస్త మరిగించాక ఇప్పుడు రైస్ ఫ్లోర్ యాడ్ చేయడమే. ఇప్పుడు ఇలా మరుగుతున్న వాటర్లోకి మనం ముందుగా కొలిచి పెట్టుకున్న బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. చూడండి ఇలా మరిగితే సరిపోతుంది అనమాట. మనకు బాగా బాయిల్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఇందులోకే ఈ బియ్యం పిండిని వేసేసుకుందాం. వేసుకున్న బియ్య పిండిని ఇక్కడ నేనైతే చపాతీ రోల్ ఉంటుంది కదా దాంతో మిక్స్ చేసుకుంటున్నాను. వల్ల ఏంటంటే పిండి ఉండలు లేకుండా మంచిగా చక్కగా మిక్స్ అయిపోతుంది అనేసి. మీరు కావాలి అనుకుంటే పప్పు రుబ్బేది ఉంటుంది కదా అదైనా కానీ ఇలా రోలరు నార్మల్ దాంతో అయినా సరే మిక్స్ చేసుకోవచ్చు. ఇలా ఇలా చపాతీ రోల్తో ఏంటంటే ఇలా మిక్స్ చేయడం వల్ల మనకి పిండి అనేది ఈజీగా మిక్స్ అయిపోతుంది అనమాట. సో మనకు కూడా ఎక్కువ స్ట్రెస్ అనిపించదు. సో ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
సో ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టేసుకొని ఒక వన్ మినిట్ అలా మగ్గించుకుందాం. స్టవ్ అయితే నేను ఇంకా ఆఫ్ చేయలేదు. ఫ్లేమ్ని లోలో పెట్టేసి ఒక వన్ మినిట్ దమ్ చేసుకుంటే పిండి అనేది మనకు మొత్తం సెట్ అయిపోతుంది అనమాట. సో ఇలా క్యాప్తో కవర్ చేసేసి దీన్ని ఒక వన్ మినిట్లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇప్పుడు మురుకుల కోసం అయితే మనం ఇక్కడైతే నేను స్టార్ షేప్లో ఉన్నదైతే తీసుకుంటున్నాను. నార్మల్గా స్ట్రైట్ లైన్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇదైనా ఓకే, స్టార్ షేప్లో అయినా ఓకే, ఏదైనా మీ ఇష్టమే. సో ఇక్కడ నేనైతే స్టార్ షేప్లో ఉన్న మిషన్ అయితే తీసుకున్నాను. మినిట్ తర్వాత చూడండి మనకి పిండి అయితే ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వండి. లేదంటే వేడివేడిగా అయితే కొంచెం చేయి కాలుద్ది కాబట్టి ఇది నార్మల్గా చల్లారినా కూడా మనకి మురుకులు మంచిగానే వస్తాయి. సో ప్రాబ్లం ఏమి ఉండదు. దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇలా ఈ స్టార్ షేప్ని ఇందులో సెట్ చేసుకున్నాక ఇప్పుడు మనం కంప్లీట్గా చల్లారిన బియ్య పిండితో మురుకులు ఎలా వేసుకోవాలో చూద్దాం. బియ్య పిండి అయితే కంప్లీట్గా చల్లారిపోయింది చూడండి, మనకైతే కంప్లీట్గా చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇలా మురుకుల మిషన్లో ఫిల్ చేసుకోవాలి. ఏం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా అయితే కొంతమంది వన్ కప్ బియ్య పిండికి టూ కప్స్ వరకు అదేంటి వాటర్ యాడ్ చేసుకుంటారు. సో అలా అయితే ఏంటంటే మళ్ళీ మనం ఇలా ఫిల్ చేసుకొని మురుకులు వేయడానికి చాలా టఫ్గా ఉంటుంది. అలాంటప్పుడు మనం వాటర్ మిక్స్ చేయాల్సి వస్తుంది అనమాట. సో అలా కాకుండా ఇలా ఒక కప్పు బియ్య పిండికి మూడు కప్పుల వాటర్ వేసామంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా ఫిల్ చేసుకున్నాక ఇప్పుడు మురుకులు వేసుకోవాలి. ఈ మురుకులు వేసుకోవడం కోసం అయితే ఇక్కడ నేనైతే ఒక కవర్ని యూజ్ చేస్తున్నాను. మీరు ఇలా కవర్ని కానీ లేదంటే కాటన్ క్లాత్నైనా యూజ్ చేయొచ్చు. ఇవి అప్పడాలలా కాకుండా నార్మల్గా ఈజీగా వచ్చేస్తాయి కాబట్టి మనకి దేనిపైన వేసుకున్న ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడు నేను మురుకులు ఎలా వేయాలో వేసి చూపిస్తాను.
ఇప్పుడు ఈ మురుకుల మిషన్తో ఇలా ప్రెస్ చేస్తూ స్లోగా మురుకులు వేసేసుకోవాలి. ఇలా ఒకదానికి ఇలా
చూడండి, ఇలా ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ వేయడం వలన మనకి ఇలా ఈజీగా అయితే వస్తాయన్నమాట. సో మన చేతికి ఏమీ పని లేకుండా ఈజీగా మురుకులు అనేవి ఇలా వస్తాయి. ఇలా మురుకులు అన్నింటిని వేసుకున్నాక దీన్ని కంప్లీట్గా టూ డేస్లో ఎండలో ఆరనివ్వాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా మురుకులు అయితే రెడీ అయిపోతాయి అనమాట. సో రెండు రోజులు మంచి ఎండలో ఆరబెట్టామంటే మనకి రెడీ అయిపోతాయి ఇవి. మీరు కావాలి అనుకుంటే నార్మల్గా ఇంట్లో అయినా ఆరబెట్టుకోవచ్చు. కాకపోతే three days minimum three days అయినా పడుతుంది వారడానికి ఇంట్లో అయితే. అది ఎండలో అయితే టూ డేస్కి మంచిగా డ్రై అయిపోతాయి ఇవి.
చూడండి, టూ డేస్కి పర్ఫెక్ట్గా మనకు వడియాలు అయితే రెడీ అయిపోయాయి కదా. చూడండి, మిగిలిపోయిన పిండితో ఇలా అప్పాల్లాగా కూడా ప్రెస్ చేశాను. ఇవి కూడా చాలా టేస్టీగా బాగుంటాయి. యాక్చువల్గా వడియాల కంటే కూడా అప్పడాల టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి కావాలి అనుకున్న వాళ్ళు. ఇప్పుడు ఇవి ఫ్రై చేసి చూపిస్తాను. ఇప్పుడు వడియాలు ఫ్రై చేసుకోవడం కోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ చేసుకోవాలి. మంచిగా ఆయిల్ హీట్ అయ్యాకే ఈ వడియాలను వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా వడియాలు కానీ అప్పడాలు కానీ ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లో కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అవి మంచిగా పొంగుతవి, మంచిగా ఫ్రై అవుతవి. లేదంటే నార్మల్గా ఆయిల్ పట్టేసినట్టు ఫ్రై కావు, ఆయిల్ పట్టేసినట్టు ఉంటుంది. చూడండి, ఇక్కడైతే పర్ఫెక్ట్గా మనకైతే వడియాలు ఫ్రై అయిపోయాయి కదా. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు ఈ వడియాలను. అండ్ టేస్ట్ టేస్టీగా ఉంటుంది అండ్ ఇంట్లో చేసినవి కదా, సో మనము ఎన్నైనా ఇష్టంగా తినేసేయచ్చు. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి కదా వడియాలు కూడా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన చైతు మ్యాజికల్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.